NTR Krishna గార్ల మధ్య విభేదాల గురించి చెప్పుకోవాల్సి వస్తే మీడియాలో ప్రముఖంగా వినిపించేవి రెండే రెండు కథలు. ఒకటేమో అల్లూరి సీతారామరాజు సినిమా విషయంలో జరిగిన గొడవ గురించి, మరొకటేమో దానవీర శూరకర్ణ, కురుక్షేత్రం సినిమాల విషయంలో జరిగిన గొడవలు. ఈ రెండు అంశాల గురించే మీడియాలో పుంకాను పుంకాలుగా వార్తలు కనిపిస్తూ ఉంటాయి. అంతేకాదు, NTR గారు రాజకీయాల్లోకి వెళ్ళిన తర్వాత కృష్ణ గారు కాంగ్రెస్లో చేరి మరీ NTR గారికి వ్యతిరేకంగా సినిమాలను తీసిన వైనం గురించి కూడా కథనాలు ఎన్నో వచ్చి ఉంటాయి. అయితే simha garjana, simha baludu సినిమాల టైంలో సినీ ఇండస్ట్రీలో జరిగిన రచ్చ గురించి మాత్రం సినీ అభిమానులకు పెద్దగా తెలియదు. అసలు ఈ రెండు సినిమాల విషయంలో జరిగిన రచ్చ ఏంటి? కృష్ణ గారి కంటే కూడా GIRIBABU గారే NTR అభిమానులకు ఎందుకు టార్గెట్గా మారారు? ఓ రోజు తెల్లవారుజామున చెప్పా పెట్టకుండా NTR ఇంటికి వెళ్ళి మరీ GIRIBABU గారు చేసిందేంటి, NTR గారి రియాక్షన్ ఏంటి అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా మాట్లాడుకుందాం. పంతొమ్మిది వందల డెబ్బై ఏడో సంవత్సరంలో NTR గారు రాఘవేంద్రరావు గారుల కాంబినేషన్లో అడవి రాముడు అనే పేరుతో ఓ సినిమా తెరకెక్కింది. ఈ సినిమా తర్వాత వీరిద్దరి కాంబినేషన్కు క్రేజ్ పెరిగింది. దీంతో మరుసటి ఏడాదే మళ్ళీ సేమ్ కాంబినేషన్ను రిపీట్ చేశారు. రెండో సినిమాకు కథాంశంగా NTR గారికి అచ్చొచ్చిన జానపదాన్ని ఎంచుకున్నారు. simha baludu అనే పేరును కూడా పెట్టుకున్నారు. NTR తో రెగ్యులర్గా జానపదాలు తీసిన డివిఎస్ రాజు గారి పిల్లలే ఈ simha baludu సినిమాకు నిర్మాతలు. ఖర్చుకు ఏమాత్రం వెనకాడకుండా భారీ బడ్జెట్ను పెట్టారు, భారీ సెట్టింగ్లు వేశారు. ఈ సినిమాకు స్వయంగా NTR గారి శ్రీమతి బసవతారకం గారే NTR గారి మీద క్లాప్ను కొట్టి మరీ సినిమాను స్టార్ట్ చేశారు. అడవిరాముడు బ్లాక్ బస్టర్ విజయాన్ని సాధించడంతో ఈ simha baludu సినిమా దానికి మించిన విజయాన్ని నమోదు చేస్తుందని ఇండస్ట్రీలో అంచనాలు భారీగా పెరిగిపోయాయి. అయితే సరిగ్గా అదే సమయంలో GIRIBABU గారి రూపంలో simha baludu సినిమాకు పోటీ స్టార్ట్ అయింది. GIRIBABU గారు సినీ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన నాలుగేళ్లలోనే విలన్ పాత్రలు వేస్తూ నలభై ఐదు సినిమాలకు పైగా నటించారు. తన యాభైవ సినిమాగా సొంత సినిమాను తీయాలని అనుకున్నారు. రంగనాథ్, ప్రభా, చంద్రమోహన్ గారులకు ముఖ్య పాత్రలను ఇచ్చి తాను అతిథి పాత్ర వేస్తూ దేవతలారా దీవించండి అనే సినిమాను తీశారు. ఆ టైంలో NTR గారి సతీ సావిత్రి సినిమా బరిలో ఉన్నప్పటికీ ధైర్యంగా తన సినిమాను రిలీజ్ చేసుకున్నారు, హిట్ కొట్టారు. దేవతలారా దీవించండి సినిమా ఇచ్చిన సక్సెస్తో ఈసారి కలర్లో జానపదం తీద్దామని అనుకుని simha garjana అనే పేరుతో ఓ సినిమాను ప్లాన్ చేసుకున్నారు. తాను ఈసారి పెద్ద పాత్రను తీసుకుందామనుకున్నారు. బడ్జెట్ లెక్కలు వేసి చూసుకుంటే భారీగా లెక్క తేలింది. కమర్షియల్ హీరో ఎవరైనా తోడుగా ఉండి వాళ్ళను ప్రొజెక్ట్ చేస్తే తప్ప సినిమాను మార్కెట్ చేయడం కష్టమని GIRIBABU గారికి అనిపించింది. అప్పటికే కృష్ణ గారితో GIRIBABU కు మంచి చనువు ఉండేది. చాలా సినిమాల్లో ఇద్దరూ కలిసి నటించారు కూడా. ఆ స్నేహం కొద్దీ నేరుగా వెళ్ళి కృష్ణ గారిని కలిశారు. తన సినిమా కథను చెప్పి అందులో నటిస్తారా అని అడిగేశారు. కృష్ణ గారు కూడా వెంటనే ఓకే చెప్పారు. simha garjana సినిమాలో ఉన్న రెండు ప్రధాన పాత్రలను కృష్ణ గారి ముందు పెట్టి ఏ రోల్లో నటిస్తారన్నది మీరే ఎంచుకోండి అన్నారు. రాకుమారుడి పాత్రను నేను వేస్తాను, మంత్రి కుమారుడి పాత్రను నువ్వు వెయ్యి అంటూ కృష్ణగారు చెప్పేసరికి GIRIBABU గారు కూడా సై అన్నారు. వెంటనే షూటింగ్ కూడా మొదలుపెట్టారు. సరిగ్గా అదే సమయానికి NTR గారి simha baludu సినిమా కూడా స్టార్ట్ అయిందని తెలిసి GIRIBABU లో కంగారు మొదలైంది. అంతకుముందే ఒకటికి రెండు సార్లు కృష్ణ గారి సినిమాలతో NTR గారి సినిమాలకు పోటీ ఏర్పడటం, కర్ణా సినిమా వివాదం తర్వాత వస్తున్న సినిమా కావటం, రెండు సినిమాలు కూడా జానపదాలే కావటం, రెండు సినిమాల పేర్లలో సింహ అనే పేరు కలిసి ఉండటం వల్ల NTR గారి సినిమాకు పోటీగా కృష్ణ గారితో GIRIBABU ఓ సినిమాను తీస్తున్నాడు అంటూ సినీ ఇండస్ట్రీలో ఫుల్లుగా ప్రచారం మొదలైంది. ఆ ప్రచారం వల్ల NTR గారిని అభిమానించే వర్గం అంతా గిరిబాబుపై ఆగ్రహాన్ని పెంచుకుని ఆయనతో మాట్లాడటమే మానేశారు. మొదటి షెడ్యూల్ పూర్తి కాగానే గిరిబాబుపై విమర్శల తాకిడి ఇంకా ఎక్కువైంది. ఇండస్ట్రీలోకి వచ్చి ఐదేళ్లు కూడా కాలేదు, అప్పుడే NTR తో పెట్టుకున్నావేంటి, సినీ ఇండస్ట్రీలో కొనసాగాలని లేదా, NTR గారు మీపై కోపంగా ఉన్నారు అంటూ భయపెట్టడం మొదలుపెట్టారు. ఓ రోజు ప్రొద్దుటూరులో ఓ ఫంక్షన్కి వెళ్తే NTR గారి అభిమానులు GIRIBABU గారికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అయితే అదే ఫంక్షన్లో కృష్ణ గారి అభిమానులు గిరిబాబుకు అనుకూలంగా నినాదాలు చేయడంతో ఈ గొడవ ఎందాకా వెళ్తుందో అని GIRIBABU టెన్షన్ పడ్డారు. సినీ ఇండస్ట్రీలో మరో కర్ణ కురుక్షేత్రం పోటీ మొదలైందంటూ వార్తలు రావడంతో వీటికి పులి స్టాప్ పెట్టేయాలని GIRIBABU గారు ఫిక్స్ అయిపోయారు. మధ్యలో ఉన్న వాళ్లే NTR గారికి లేనిపోనివి చెప్పి ఉంటారని GIRIBABU గారికి అర్థమైంది. అందుకే మధ్యవర్తిత్వం వంటి విషయాల జోలికి వెళ్లకుండా, ఎవరిని తోడుగా తీసుకెళ్లకుండా ఒంటరిగా NTR గారి ఇంటికి వెళ్లారు. అప్పటికే NTR గారితో GIRIBABU గారు కొన్ని సినిమాల్లో కలిసి నటించారు. వ్యక్తిగతంగా ఇద్దరికీ మంచి పరిచయం కూడా ఉంది. తెల్లవారుజామున నేరుగా NTR గారి ఇంటికి వచ్చిన GIRIBABU గారిని చూసి NTR గారి సిబ్బంది కంగారు పడ్డారు. ఈ సమయంలో ఏనెందుకు ఇలా వచ్చారు, NTR గారు చూస్తే ఇంకేమైనా ఉందా అంటూ GIRIBABU గారిని అడ్డుకోబోయారు. GIRIBABU గారు మాత్రం నేను అన్నగారిని కలిసే వెళ్తానంటూ హాల్లోనే ఉండిపోయారు. సరిగ్గా అదే సమయంలో పూజా కార్యక్రమాలను పూర్తి చేసుకుని వచ్చిన NTR గారికి GIRIBABU గారు కనిపించారు. ఆయన అసిస్టెంట్లు కంగారు పడినట్టుగా NTR గారేమీ ఆగ్రహించలేదు. చాలా కూల్గా ఏంటి బ్రదర్ ఇలా వచ్చారు, బాగున్నారా అంటూ కుశల ప్రశ్నలు అడగడం మొదలుపెట్టారు. అయితే GIRIBABU గారు మాత్రం నేరుగా అసలు విషయంలోకి వెళ్ళిపోయారు. అన్నగారు మీతో ఓ ఐదు నిమిషాలు పర్సనల్గా మాట్లాడాలి అని రిక్వెస్ట్ చేయడంతో తన ఆఫీసు గదిలోకి GIRIBABU గారిని NTR గారు తీసుకెళ్లారు. చెప్పండి బ్రదర్, విషయం ఏమిటి అనగానే, సార్ మీరు నాగేశ్వరరావు గారు ఇండస్ట్రీకి రెండు కళ లాంటి వాళ్ళు. మిమ్మల్ని ఆదర్శంగా తీసుకునే నేను సినిమాల్లోకి వచ్చాను. హీరోగా ట్రై చేశాను, ఇప్పుడు విలన్ వేషాలను వేస్తున్నాను, నిర్మాతగా మారి మరీ సినిమాలను తీస్తున్నారు, సినీ వ్యాపారాన్ని మొదలుపెట్టాను. నాకు జానపద సినిమాలంటే వ్యామోహం. సినీ వ్యాపారంలో భాగంగా నేను కృష్ణ గారితో ఓ సినిమాను తీస్తున్నాను. అందులో నేను సెకండ్ హీరో క్యారెక్టర్ను కూడా చేస్తున్నాను. మాది మల్టీ స్టారర్. మా సినిమా మీ సినిమాకు పోటీగా వస్తుందంటూ ఇండస్ట్రీలో ఓ పుకారు గట్టిగా వినిపిస్తుంది. NTR గారు గిరిబాబుపై గుర్రుగా ఉన్నారంటూ ప్రచారాలు చేస్తున్నారు. మీకు పోటీగా సినిమాను తీసేంత ధైర్యం నాకు ఉంటుందా? అసలు మా సినిమా కథకు మీ సినిమా కథకు సంబంధమే లేదు. అసలు మా సినిమా కథ ఏంటో చెప్తాను వినండి, ఆ తర్వాత మీరు ఏ నిర్ణయం తీసుకున్నా నేను శిరసా వహిస్తాను అంటూ తాను నిర్మాతగా మారి మరీ కృష్ణ గారితో తీస్తున్న సినిమా కథను NTR గారికి ముందే చెప్పేశారు. అంతా విన్న తర్వాత NTR గారు ఒకటే మాటనన్నారు, దీనికి మా సినిమా కథకు సంబంధం లేదే, మరి నాకు ఎందుకు అలా చెప్పారు? Anyway go ahead, all the best అని GIRIBABU గారికి NTR గారు చెప్పేశారు. ఆ తర్వాత తన సినిమా నిర్మాతలను పిలిచి GIRIBABU జెంటిల్మెన్ కాబట్టి వచ్చి తన సినిమా కథను చెప్పేశాడు. నిజానికి అలా చెప్పాల్సిన అవసరం లేదు, రెండింటి కథ ఒకటేనంటూ మీరు నన్ను మిస్లీడ్ చేశారు అంటూ నిర్మాతలను తిట్టారట కూడా. ఆ టైంలో అక్కడే ఉన్న నటుడు ప్రభాకర్ రెడ్డి గారు అదే విషయాన్ని Giribabuకు చెప్పడంతో ఓ కాంట్రవర్సీకి ఫుల్ స్టాప్ పడిపోయిందిలే అని Giribabu గారు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అయితే ఓ గంటం గట్టెక్కాములే అనుకుంటే Giribabuకు మరో కొత్త సమస్య వచ్చి పడింది. సినిమా రెండో షెడ్యూల్ నాటికి దర్శకుడు కొమ్మినేని పత్తా లేకుండా పోయారు. ఆయన వేరే సినిమాలో మునిగిపోయి దీన్ని నిర్లక్ష్యం చేశాడు. దీంతో ఒళ్ళు మండిన Giribabu దర్శకుడుగా ఆయన్ని తీసేసి మిగిలిన మొత్తం సినిమాను ఆయన డైరెక్ట్ చేసుకున్నారు. కాకపోతే కొమ్మినేనితో ఉన్న వ్యక్తిగత సంబంధాల రీత్యా దర్శకుడుగా కొమ్మినేని పేరునే సినిమాలో వేయటం గమనార్హం. ఆ సంగతిని పక్కన పెడితే ఈ సినిమాలో వార్ సీన్లను డైరెక్ట్ చేయడానికి కేఎస్ఆర్ దాస్ గారి సాయాన్ని తీసుకున్నారు. మొత్తానికి కింద మీద పడిపోయి simha garjana సినిమా షూటింగ్ను పూర్తి చేశారు. పోస్ట్ ప్రొడక్షన్ పనులను చేపట్టాల్సి ఉంది. అయితే ఈలోపే కుమారరాజా సినిమా షూటింగ్కై కశ్మీర్కు Giribabu వెళ్లాల్సి వచ్చింది. అందులో కృష్ణ గారిది త్రిబుల్ రోల్. అడవి రాముడు సినిమా నిర్మాతల్లో ఒకరైన సూర్యనారాయణ దీనికి సహ నిర్మాత. Giribabu గారు, మీ సింహగర్జనను simhabaludu కంటే బాగా తీయండి, మీది హిట్ అయితే మన సినిమాకు హెల్ప్ అవుతుంది, మీ ఇద్దరు మన సినిమాలో కూడా ఉన్నారు కదా, కాంబినేషన్ వర్కౌట్ అవుతుందంటూ చెప్పుకొచ్చారు. Giribabu మాత్రం నవ్వి ఊరుకునేవారు. కాశ్మీర్కు వెళ్ళాక అక్కడ షూటింగ్లో ఉండగానే simhabaludu సినిమాను పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదో సంవత్సరం ఆగస్టు పదకొండో తారీఖున విడుదల చేస్తున్నామని ప్రకటన వచ్చింది. ఆ సినిమాకు విపరీతమైన క్రేజ్ ఉండడంతో డిస్ట్రిబ్యూటర్లు పోటీ పడి మరీ కొన్నారు. అలా ఆ సినిమాను కొన్న వాళ్ళలో ఈ సూర్యనారాయణ కూడా ఉన్నారు. వీళ్ళు కాశ్మీర్లో ఉండగానే simhabaludu రిలీజ్ అవడము అందరి అంచనాలను తలకిందులు చేస్తూ ఫెయిల్ అవడం జరిగింది. దాంతో ఈ సినిమా డిస్ట్రిబ్యూషన్ హక్కులను కొనుక్కున్న సూర్యనారాయణ గారికి ఉక్రోషం వచ్చింది. NTR గారి simhabaludu సినిమా పోయింది కదా, ఈ simha garjana మాత్రం ఎందుకు ఆడాలి అనే ఫీలింగ్ వచ్చింది. కాశ్మీర్ షూటింగ్లో సత్యనారాయణ, Giribabu కలిసి ఓ రోజు పని చేయాల్సి ఉంది. కానీ ఆగస్టు పద్దెనిమిది దాకా సత్యనారాయణ గారు రారని తెలియడంతో Giribabuకి ఐదు రోజుల విరామం వచ్చింది. ఇక్కడ కూర్చొని నేనేం చేస్తాను, మద్రాసుకు వెళ్ళి పోస్ట్ ప్రొడక్షన్ పనులు చూసుకుని సినిమాను త్వరగా విడుదల చేసుకుంటానన్నారు Giribabu గారు. కానీ దానికి నిర్మాత సూర్యనారాయణ ఒప్పుకోలేదు. మీరు నాకు డేట్స్ ఇచ్చారు, నాకు ఇచ్చిన డేట్స్లో మీ పనులను ఎలా చేసుకుంటారు, ఖాళీగా కూర్చోండి, మీరేమైనా ఖర్చు పెడుతున్నారా, డబ్బులు నావే కదా అంటూ Giribabuను మద్రాసుకు పంపించడానికి సూర్యనారాయణ గారు అస్సలు ఒప్పుకోలేదు. మిగిలిన నటులు ఎంత నచ్చజెప్పినా రాజబాబు గారైతే తిట్టిపోసినా ఆ నిర్మాత అస్సలు వినలేదు. పంపనని భీష్మించుకుని కూర్చున్నారు. దీంతో పంతానికి పోయిన Giribabu గారు తన సొంత ఖర్చులతో మద్రాసుకు వెళ్ళి వెంటనే రీ రికార్డింగ్ పెట్టేసుకుని ఆగస్టు ఇరవై కల్లా తొలి కాపీ రెడీ చేసి ఇరవై ఆరున సినిమా విడుదల చేస్తున్నామని ప్రకటించారు. ఫస్ట్ కాపీ వచ్చేలోపునే కశ్మీర్కు రమ్మని కబురు కూడా వచ్చింది. Giribabu ఒకరోజు పనికే వెళ్ళడానికి సిద్ధమయ్యారు. కానీ కుమార్ రాజా ప్రొడక్షన్ మేనేజర్ చేసిన ఆలస్యం వలన ఫ్లైట్ మిస్ అయింది. కానీ ఆయన గిరిబాబే కావాలని ఆలస్యం చేశాడని నిర్మాతకు చెప్పేశాడు. నిర్మాత Giribabu పని పడతానని ప్రకటించి మద్రాసుకు తిరిగి వచ్చాక ఆర్టిస్ట్ అసోసియేషన్కు ఫిర్యాదు చేశాడు. తారాగణమంతా జరిగింది చెప్పారు. అసోసియేషన్ వాళ్ళు మద్రాసులో Giribabu పని పూర్తి చేశాడు కదా అని నిర్మాతకు నచ్చజెప్పారు. అయినప్పటికీ సూర్యనారాయణ వినకపోవడంతో మొత్తానికి Giribabu ఓ షాకింగ్ నిర్ణయాన్ని తీసుకున్నారు. కుమార్ రాజా సినిమాలో నటించినందుకు గాను నాకు పారితోషికం అక్కర్లేదు, నేను ఈ సినిమాలో నటించలేదనే అనుకుంటానంటూ తేల్చి చెప్పడంతో సూర్యనారాయణ గారు కూడా మిన్నకుండిపోయారు. అసలు రెమ్యునరేషనే తీసుకోకపోతే నిర్మాత పెట్టిన కండిషన్లకు ఒప్పుకోనక్కర్లేదు కాబట్టి ఆ కంప్లైంట్ కూడా చెల్లకుండా పోయింది. మొత్తానికి ఇంత కాంట్రవర్సీ మధ్య simha garjana సినిమా విడుదలైంది. సూపర్ హిట్ అయింది. simha garjana సినిమా నిర్మాణానికి దాదాపుగా ఇరవై తొమ్మిది లక్షలైంది. అయినా సరే లాభాలను తెచ్చిపెట్టింది. అదే సమయంలో నలభై లక్షల రూపాయలతో తీసిన simhabludu సినిమా మాత్రం ఫ్లాప్ అయింది. ఇదండి simhabludu simha garjana సినిమాల తెర వెనుక జరిగిన కథ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.